నమస్తే, welcome to hit T V. నేను నరేష్. కల్వకుంట్ల కవిత, కేటీఆర్, కేసీఆర్ వీరి ముగ్గురు మధ్యలో ఒక సయోధ్య లేదనేది తెలంగాణ ప్రజలందరికీ తెలిసిన విషయం. అయితే తాజాగా కేటీఆర్ కేసీఆర్ని ఒత్తిడి చేస్తున్నాడు, పార్టీ ప్రెసిడెంట్ చేయమంటున్నాడు, పార్టీకి చీఫ్ చేయమంటున్నాడు. ఇక కవిత తలనొప్పి ఉంటుంది. కవిత ఆల్రెడీ తెలంగాణ జాగృతి పేరుతో ఆమె కార్యక్రమాలు చేస్తుంది. పార్టీ నుంచి బయటకు వెళ్ళి ఆమె తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలోనే కార్యక్రమాలు చేస్తుంది. పార్టీకి ఆమెకు సంబంధం లేదు, నన్ను పార్టీ ప్రెసిడెంట్ చేయని చెప్పేసి కేటీఆర్ అంటున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. వార్తలు కాదు, ఇందులో స్పష్టమైన సోర్స్ ఉంది హిట్ టీవీకి. ఇక కవిత కూడా కొద్ది రోజుల తర్వాత ఆమె పార్టీ అఫీషియల్గా ప్రకటించే అవకాశం కూడా ఉంది. ఒక్కసారి మనం గమనిస్తే దాదాపు రెండు నెలలుగా కల్వకుంట్ల కవిత బీఆర్ఎస్ ఎమ్మెల్సీగానే ఉంటూ ఆమె తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో ఆమె కార్యక్రమాలు చేస్తుంది. ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం లేదా ఆమె జిల్లాల పర్యటన, జగిత్యాల, జనగామ ఇలా తెలంగాణ జిల్లాల పర్యటన చేస్తుంది. మొన్న మహంకాళి బోనాల్లో హైదరాబాద్, సికింద్రాబాద్లో ఉన్న మెజారిటీ పలారం బండ్లను, గుడ్లను ఆమె దర్శించుకుంది. గోల్కొండలో ఆమె బోనం ఎత్తింది, ఓల్డ్ సిటీలో ఆమె బోనం ఎత్తింది, లాల్ దర్వాజాలో బోనాల కార్యక్రమంలో ఆమె పాల్గొన్నది. ఇక ఆమె అన్ని కార్యక్రమాలు కూడా తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలోనే చేస్తుంది. ఇక కేటీఆర్ ఒక్కసారి కేటీఆర్ని కనుక కేసీఆర్ బీఆర్ఎస్ చీఫ్గా కనుక ప్రకటిస్తే ఇక కల్వకుంట్ల కవిత ఆ మరుసటి రోజే పార్టీ అనౌన్స్ చేసి పార్టీ ఆధ్వర్యంలోనే కార్యక్రమాలు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. కల్వకుంట్ల కవిత మరి పార్టీ పెట్టే అవకాశం ఉందా అంటే ఖచ్చితంగా ఒక్కసారి కనుక కేటీఆర్ పార్టీ చీఫ్ అవుతే, బీఆర్ఎస్ పగ్గాలు కేటీఆర్ చేతిలోకి వెళ్తే ఖచ్చితంగా కవిత కొత్త పార్టీతో బయటకు వస్తుందని. మరి కవితకు స్కోప్ ఉందా తెలంగాణ రాజకీయాల్లో? కవిత పార్టీ పెడితే నిలదొక్కుంటుందా అంటే ఖచ్చితంగా పెట్టినప్పుడు నిలదొక్కునే అవకాశం లేకపోయినప్పటికీ కూడా ఆమె ఇక్కడ వాక్యూమ్ సృష్టించుకుంటుంది. రాష్ట్రంలో కాంగ్రెస్కి వ్యతిరేకంగా గాలులు ఉన్నాయి, బీఆర్ఎస్కి అనుకూలంగా కొంత ఉన్నప్పటికీ కవిత పార్టీ పెడితే వాక్యూమ్ ఉంది కనుక ఒక మహిళా నాయకత్వం ఉమ్మడి రాష్ట్రం నుంచి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఇప్పటివరకు ఎప్పుడు కూడా మహిళా ముఖ్యమంత్రి అవ్వలేదు. మహిళా నాయకత్వం, మహిళా నాయకురాలు పార్టీ పెట్టినప్పటికీ కూడా చాలా రోజులు వాళ్ళు నిలదొక్కుకోవడం కానీ, చాలా రోజులు ఆ పార్టీ నడిపేయడం కానీ జరగలేదు. గతంలో చాలామంది పార్టీలు పెట్టారు. లక్ష్మీపార్వతి దగ్గర నుంచి విజయశాంతి కానీ, మొన్న వైఎస్ షర్మిల కూడా పార్టీ పెట్టడం జరిగింది. వాళ్ళు నిలదొక్కుకోలేదు, ఆ పార్టీ మనుగడ ప్రశ్నార్థకమైంది. కానీ ఇప్పుడు కవిత ఖచ్చితంగా పార్టీ పెట్టే అవకాశం ఉన్నా పార్టీ ఎందుకు పెట్టట్లేదు అనేది రాజకీయ సమీకరణలు ఉన్నాయి. మనం చెప్పుకున్నట్టుగా కేటీఆర్ బీఆర్ఎస్ చీఫ్ అవుతే కనుక పార్టీ పెట్టే అవకాశం ఉంది.
మరి కల్వకుంట్ల కవిత పార్టీ పెడితే ఖచ్చితంగా నిలదొక్కునే అవకాశం ఉంది. ఎందుకంటే ఆమె రెగ్యులర్గా ఈ జాగృతి ఆధ్వర్యంలో కార్యక్రమాలు చేస్తుంది. ఒక ఫక్త్ పొలిటీషియన్కి కావలసిన ఉండవలసిన లక్షణాలు ఏంది? రోజు ప్రజల్లో ఉండడం, ప్రజా కార్యక్రమాలు చేయడం, మీడియాను అడ్రస్ చేయడం, ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడం, ఈ నాలుగు కూడా కల్వకుంట్ల కవిత చేస్తుంది. సినిమా డైలాగ్ ఉంటుంది కదా, లేటుగా అయినా లేటెస్ట్ అనే విధంగా కల్వకుంట్ల కవిత పార్టీ పెట్టడం లేట్ అయినా ఆమె రాజకీయాలు లేటెస్ట్గానే ఉంటాయి. ఆమె యాక్టివ్గా ఉంది, చాలా యాక్టివ్గా ఉంది. ఒక్కసారి ఆమె జాగృతి ఆధ్వర్యంలోనే ఇన్ని కార్యక్రమాలు చేస్తుంటే కవిత ఒక్కసారి పార్టీ పెడితే ఇప్పటికే చాలామంది కవిత తెలంగాణ సమాజం చాలామంది కవిత వింటున్నారు, చాలామంది బీసీ సంఘాలు కవిత వింటున్నాయి. బీసీలో ఉన్నటువంటి ఉపకులాలు అన్ని సంఘాలు ఒక్కొక్క సంఘం కవితకు ఇప్పటికే వాళ్ళ సపోర్ట్ని తెలియజేశాయి. కవిత పార్టీ పెట్టిన తర్వాత చాలామంది నికాసైన తెలంగాణ వాదులు, నికాసైన అసలు సిసలైన ఉద్యమకారులు కవిత పార్టీలోకి వచ్చే అవకాశం అయితే ఉంది. సో కవిత పార్టీ పెట్టే టైం దగ్గరకు వచ్చింది. ఖచ్చితంగా కొత్త పార్టీ రాబోయే రోజుల్లో సరైన టైంలో సరైన వేదిక పైన సరైన పేరుతో కవిత పార్టీ లాంచ్ చేసే అవకాశం ఉంది. ఇది కేసీఆర్కి పెద్ద చిక్కనే చెప్పుకోవచ్చు మనం. మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.